Hello hi friends, welcome to Venkatesh Manuguru YouTube channel. Friends, me vehicle కూడా మా ఛానల్ ద్వారా సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా యొక్క వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ ఫొటోసు మరియు డీటెయిల్స్ సెండ్ చేయండి. యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. మా ఛానల్ ద్వారా అన్ని రకముల సెకండ్ హ్యాండ్ వెహికల్స్ యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఎవరైతే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని అయితే ప్రెస్ చేయండి. దాన్ని ప్రెస్ చేయడం ద్వారా నేను కొత్తగా అప్లోడ్ చేసే వీడియోస్ అందరికంటే ముందుగా మీ ఫోన్ ద్వారా చూడొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, మరి వీడియోకి వెళ్ళే ముందు వీడియోని లైక్ చేసి వీడియోని అయితే చూడండి. ఓకే, మరి వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఈ వెహికల్ గురించి చెప్పాలంటే 2016 మోడల్ టాటా ఏసీ వెహికల్ ఫ్రెండ్స్. ఈ వెహికల్ ఇంజన్ కండిషన్ పరంగా చాలా అంటే చాలా మంచి కండిషన్లో ఉందని అయితే ఓనర్ చెబుతున్నారు. చాలా మంచి బండి ఫ్రెండ్స్. ఈ బండి యొక్క పేపర్లు మొత్తం ఆల్ ఓకే ఉన్నాయండి. మొత్తం బండి పేపర్లు మొత్తం ఫోర్స్లో ఉన్నాయి. రికార్డు వచ్చేసి ఫోర్స్లో ఉంది. సూపర్ కండిషన్ అయిన బండి. రికార్డు వచ్చేసి మన సంవత్సరం దాకా రికార్డు ఉన్నది. ఇన్సూరెన్స్ వచ్చేసి ఒక 4 నెలల దాకా ఇన్సూరెన్స్ ఉన్నదని అయితే ఓనర్ చెబుతున్నారు. చాలా అంటే చాలా మంచి బండి ఫ్రెండ్స్. 2016 మోడలు, చాలా అంటే చాలా తక్కువ ధర, మెయింటెనెన్స్ వెహికల్, చాలా అంటే చాలా మంచి బండి అండి ఇది. చూసుకోండి, బాడీ కూడా ఎక్కడా కూడా చిన్న డ్యామేజ్ కూడా లేదు, రస్ట్ కూడా రాలేదు. చాలా చాలా అద్భుతమైన బండి అండి. ఈ బండి వచ్చేసి ఎక్కడా లేదండి, మన తెలంగాణలోనే ఈ బండి ఉన్నది. చాలా అంటే చాలా మంచి బండి. టైర్స్ వచ్చేసి ఫ్రంట్ టైర్స్ వచ్చేసి ఒక 40% ఉంటాయి, బ్యాక్ వచ్చేసి ఒక 60% దాకా ఉంటాయని అయితే ఓనర్ చెబుతున్నారు. Self condition vehicle, full condition బండి అండి. చాలా అంటే చాలా తక్కువ ధరలోనే ఉంది. ఓనర్ అయితే ఈ బండికి చెబుతున్న ధర వచ్చేసి 2,50,000 రూపాయలు అయితే చెబుతున్నారు. ఇది ఏమీ ఫిక్స్ రేట్ అయితే కాదండి. మీరు బండి దగ్గరకు వెళ్ళి బండి చూసుకొని మొత్తం చెక్ చేసుకున్న తర్వాత, పేపర్లన్నీ చెక్ చేసుకున్న తర్వాతే రేట్ అనేది మాట్లాడుకోవచ్చు, తగ్గుతారు. ఈ బండి ఉన్న అడ్రస్ వచ్చేసి మన తెలంగాణ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మన భద్రాచలంలో అయితే ఈ బండి అయితే ఉన్నది ఫ్రెండ్స్. ఈ బండి తీసుకోవాలనుకుంటే టైటిల్లో ఓనర్ ఫోన్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఓనర్కి కాల్ చేసి మాట్లాడి పేపర్స్ అన్నీ చెక్ చేసుకొని వెహికల్ తీసుకోండి. వెహికల్ అమ్ముడుపోతే టైటిల్లో నుంచి ఓనర్ ఫోన్ నెంబర్ తీసేయడం జరుగుతుంది మరియు బండి అమ్ముడుపోయిందని రాయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఓనర్కి అయితే టైంపాస్ కాల్స్ అసలు చేయకండి. జెన్యూన్గా మీరు బండి కొనుగోలు చేసేవారైతేనే మాత్రం బండికి అదే ఓనర్కి కాల్ చేసి వెహికల్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోండి.
ఇలాంటి వెహికల్స్ వీడియోలు మరిన్ని చూడాలనుకుంటే కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని అయితే ప్రెస్ చేయండి. దాని ద్వారా నేను కొత్తగా ఎప్పుడు అప్లోడ్ చేసిన వీడియోస్ మీకైతే ఫోన్ ద్వారా నోటిఫికేషన్లో అందుతాయి. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మా యొక్క వీడియోని మీ వాట్సాప్ గ్రూపులలో షేర్ చేయండి. Thank you for watching friends. మరొక వెహికల్ వీడియోతో కలుద్దాం.